హాయ్ ఫ్రెండ్స్, ఇక మన ఏ రవితేజ, ఏ రవితేజ, హాయ్ తమ్ముడు, బాగున్నా?
అన్న ఏదో అట్లా.
ఏంటి ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఏం లేదన్న, సెట్
సెట్ వర్క్. ఇంతకుముందు మూవీ చేసిన తమ్ముడు బాగానే.
చేసా, చాలా చేసా, చాలా పెద్ద పెద్ద హీరోలతో చేసా. కాకపోతే ఇప్పుడు ఛాన్సులు లేవని చెప్పేసి నేనే ఆఫీస్ తిరగడం మర్చిపోయి మానేశాను.
మంచి లైఫ్ ఉండే కదా మీ చైల్డ్ ఆర్టిస్ట్గా, మంచి పెద్ద పెద్ద సినిమాలు చేసావు. ఎన్ని సినిమాలు చేసావు నువ్వు మొత్తం?
ఓ 52 ఉంటాయి అన్న.
52 సినిమాలు. నీకు మంచి పేరు వచ్చిన గుర్తుకొచ్చిన సినిమా పేరేంటి?
విక్రమార్కుడు,
విక్రమార్కుడు. ఇంకా
ఆంధ్ర వాళ్ళ, ఇంకా చాలా అంటే చిన్న చిన్న బిట్లు చేసా.
ఆంధ్ర వాళ్ళు. ఇంకా ఓకే. మరి ఆ సినిమా ఫీల్డ్ వదిలిపెట్టి తాగుడు నీ అవతారం ఏంటి? మళ్ళీ ఎందుకు ఇట్లా తయారైనావు ఏంటి?
అంటే మా అమ్మ నాన్న బామ్మ ఒకటేసారి చనిపోగానే నాకు అర్థం కాక ఇక దీనికి బానిస.
అమ్మ నాన్న అందరు ముగ్గురు చనిపోయారా? మరి ప్రజెంట్ నువ్వు ఎక్కడ ఉంటున్నావు, ఏం చేస్తావు
నేను ప్రజెంటు కృష్ణానగర్లో ఉంటున్నా. కృష్ణానగర్లోనే ఉండి పొద్దున్నే 5ంటికి లేచి వెళ్ళిపోతా వర్క్ ఉంటే.
ఇప్పుడు? సినిమాలు చేస్తున్నావా?
సినిమా చేయట్లేదు, సెట్ వర్క్ చేస్తా.
సెట్ వర్క్ చేస్తావు. రోజు డైలీ వెళ్తున్నావు పనికి. మరి సెట్ వర్క్ బదులు సినిమా చేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ మళ్ళీ న్యూ లైఫ్ స్టార్ట్ చేయొచ్చు కదా మళ్ళీ.
మనం అట్లా అనుకుంటాం కానీ అవి జరగదు.
ఒకవేళ సినిమా ఛాన్స్ వచ్చింది అనుకో, వెళ్తావా?
ఎందుకు వెళ్ళను, వెళ్తాను.
ఇప్పుడు సినిమా చేస్తా అంటావు మొత్తానికి అయితే. ఇప్పుడు మీ స్టేయింగ్ ఎక్కడ అండి?
ఇంకా ఏం చెప్పుకుంటాం, చెప్పుకొని కూడా
అంటే ఇప్పుడు మీరు తినడానికి లేకపోతే ఉండడానికి, స్టేయింగ్, తాగడానికి, తినడానికి. ఇప్పుడు నువ్వు వయసులో చూసినా ఇప్పుడు ఆంచిపోతుంటే వయసు కనపడ్డావు. డైలీ నువ్వు ఇక్కడ వచ్చి తాగడం వల్ల నీకు ఏమైనా యూజ్ ఉందా?
యూజ్ అంటే మెమొరీ కొద్దిగా మర్చిపోనికి తాగుతున్నా అంతే.
ఓన్లీ తాగడం, నీ బాధలు మర్చిపోవడానికి తాగుతున్నావు.
అంతే, అంతేగాని
తాగితే బాధలు మర్చిపోతావా?
అంటే తాగకపోతే నాకు మంచిగా అనిపించదు. ఇంకోటి ఏంటంటే అన్నీ గుర్తుకొస్తాయి మళ్ళా.
మళ్ళీ గుర్తుకొస్తా. ఇప్పుడు తాగితే మర్చిపోతా అంట మొత్తం.
అవును.
తాగడానికి డబ్బులు ఏం చేస్తున్నా నేను?
అంటే సెట్ వరకు పోతా కదా వాళ్ళు, లేకపోతే మన దోస్తులు వాళ్ళు.
ఎంతమంది వస్తున్నారు ఏంటి నీకు?
అందరూ దోస్తులే, చాలామంది ఉన్నారు.
ఇప్పుడు సినిమా వస్తే పక్కా చేస్తా అంటావు.
చేస్తా.
సరే తమ్మి, సినిమాలు వేసుకొని అయినా ఒకసారి నీ చూసుకో కదా ఒకసారి నువ్వు కూడా మళ్ళీ కంబ్యాక్ మంచి సినిమాలది.
ఇవ్వాలంటే నాకు తగ్గట్టుగా ఉండాలి, ఎదురుగా
అదే చెప్తున్నాం, అదే ఒక మంచి ఆఫర్ తిరుగు మళ్ళీ మంచిగా రెడీగా మళ్ళీ కంబ్యాక్ కదా. అంత మంచి సినిమాలు వేసి మళ్ళీ ఇప్పుడు నువ్వు ఇండస్ట్రీ పోతే ఎవరైనా తీసుకుంటారు. నేను నీకు ఒక స్టిల్ ఉంది, యాక్టింగ్ వచ్చు, మంచి అన్నీ ఉన్నాయి కదా, పేరు ఉంది.
ఉంది కాదనట్లేను. కాకపోతే ఏంటంటే ఇంకోటి ఏంటంటే నా బాధ అడగడం అనేది నాకు ఇష్టం లేదు.
అడగంది అమ్మ కూడా అన్నం పెట్టదు కదా.
అది కరెక్టే, ఆకలి ఉన్నది అమ్మకి చెప్తేనే పెడుతుంది, కాదనట్లేను. ఇంకోటి ఏంటంటే ఊకే ఆఫీస్ చుట్టూ తిరగాలంటే నా వల్ల కాదు. అట్లా
అంటే నీకు అంటే ఆ ఛాన్స్ ఇచ్చే వాళ్ళే నిన్ను పిలిచి ఇవ్వాలంటావు.
నేను అట్లా కూడా అనట్లేను.
యా.
మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేదంటే వద్దు.
అంటే మనం ఏ ఏ ప్రయత్నించకుండా మనకు రావాలి ఆఫర్.
నేను అట్లా అనట్లే, మీకు ఇష్టం ఉంటే నన్ను తీసుకోండి, లేకపోతే వద్దు.
అంటే ఇష్టం ఉంటే అంటే నువ్వు ప్రయత్నించకుండా వచ్చేస్తావు నీకు ఆఫర్.
ఇప్పుడు రెండు మీరే చెప్తే ఇప్పుడు నేనేం చెప్పాలి?
నువ్వు మీకు ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు అంటే నీకు తిరగకుండానే ప్రయత్నించకుండా ఆఫర్ వస్తాయి అంటావా అంటున్నా.
ఈ క్యారెక్టర్కి ఈ అబ్బాయి సెట్ అవుతాడు అంటే తీసుకోండి.
అదే నువ్వు ఆఫీస్కి వెళ్తానే కదా ఈ క్యారెక్టర్ నువ్వు సెట్ అవుతావో లేదో అని చెప్పేది.
అలా తిరిగి తిరిగి చాలా హెల్ప్ అయినా,
ఎన్ని ఆఫీసులు తిరిగినావు, ఎన్ని సంవత్సరాలు తిరిగినావు ఇప్పటికి?
ఓ 3 సంవత్సరాలు తిరిగినా.
3 years నుంచి తిరుగుతున్నావు. ఒకవేళ బయట ఒక ఛాన్స్ వస్తే మళ్ళీ చేస్తా అంటావు, కమ్బ్యాక్ ఇస్తా అంటావు.
ఓకే.
ఓకే తమ్మి, ఆల్ the best.